ఈరోజు మాకు సమాచారం మేరకు మేము కొండం ప్రణయ్ కుమార్ సన్నప్ జనార్దన్ విలేజ్ ఏమో తంగళ్ళపల్లి సమాచారం మేరకు మా బీట్ ఆఫీసర్ మా శిక్షణ ఆఫీసర్ వెళ్ళి మాకు సమాచారం వచ్చింది ఇట్లా మేక మాసం మన యమని తోటి యూట్యూబ్ యూజ్ చేస్తున్నాడు అనేసి అక్కడికి వెళ్ళి చూడగా అతని పొలంలో మన కోడి ఊళ్ళు వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న చికెన్ కర్రీ ఉంది చికెన్ కర్రీతో ఉన్న గిన్నెను తీసుకొని వచ్చి అతని మీద మేము ప్యూఆర్ ఇష్యూ చేయాలని ఫర్దర్ అది టెస్ట్ పంపించాలి అది ఏం అవసరం అనేది నెమలి మాంసమా ఇది అనేసి టెస్ట్కి పంపిస్తాం కు పంపిస్తాం ల్యాగ్కి పంపించిన తర్వాత ఇది ఒకవేళ ఇది కాకపోతే ఇక్కడ ప్రజెంట్ మాత్రం కోడి ఉన్నాయి కదా ఈ చెట్టింగ్ కేసు కింద మేము పోలీసులకు మాత్రం అప్పగిస్తాం ఇప్పుడు ఆయన లో దొరికింది కాబట్టి ఇదైతే మేము పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఆయన ఫోన్లో అవన్నీ చూసి ఏమేమి ఉన్నాయి ఇంతకు ముందు ఏమైనా చేసిండా మరి నేర ఆరోపణలు ఉన్నాయా అన్నట్టు తెలుస్తున్నాయి అన్నట్టు నెమలి కానీ ఇది కానీ అడవి పంది మాంసమా అని కానీ ఆయన అట్లాంటివి ఆయనకు ఒక పిచ్చో ఏందో మరి కానీ ఆ విధంగా చేస్తున్నాడు ఆ రికార్డు ఆయనని తీసుకుంటాం ఆయన మొబైల్లో ఏమేమి ఉన్నాయనేది యూట్యూబ్ ఛానల్ క్యాన్సిల్ చేపిస్తాం అతన్ని వివర్ కోసం చేస్తున్నాడు కానీ అట్లాంటివి ఇది నేషనల్ బర్డ్ కదా మనది నెమలి జాతీయ పక్షి కదా అందుకనేసి ఆయన దేని గురించి అట్లా చేస్తున్నాడని ఆయన విచారించి ఫర్దర్ కేసు మనం ఇది చేస్తాం తర్వాత మీకు అధికారి ఇది రిపోర్ట్ ఇస్తాం థ్యాంక్ యూ అండి భయపడి భయపడి కేసు అవుతుంది అనేసి భయపడి చేశాడు అని అంటున్నారు అది ఒకవేళ ఇది ఉంటే మాత్రం మనం తీసుకోవచ్చు యూట్యూబ్ చేసిన తర్వాత కూడా మనం అప్లోడ్ చేసి మనం ఫర్దర్ దాని మీద చేయొచ్చు కదా ఎంతవరకు ఆయన నిజం చెప్తున్నాడు అబద్ధంగా చెప్తున్నాడు అనేది మనకు తెలుస్తుంది తెలిసిన మట్టుకి చికెన్ కర్రీ పెట్టింది మాత్రం నెమలి మాసం కూర ఏ విధంగా చేయాలనేది అని పెట్టుకున్నాడు. నేరం ఆ నేరం కిందకి ఒకసారి చీటింగ్ కేసు కిందకి వస్తుంది అవును ఎస్ సార్ ఇది మనం చీటింగ్ కేసు కింద కోడి మావసమ్ ని నిమ్మలి మాసం అని అన్నారు కదా అందుకనేసి పోలీసులకు అప్ ఇది.